ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు, రాహుగ్రహం కుంభరాశిలో ప్రవేశించడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఇక ఈ తులారాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, చిత్తా మూడు నాలుగు పాదాల వారు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ ఒకటి రెండు మూతాల మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు రా, రి, రు, రే, రో, త, తి, తు, తే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ రాశికి అధిపతి శుక్రభగవానుడు, రాక్షస గురువు, మృత సంజీవని విద్య తెలిసినవాడు, ఎవరైతే మరణిస్తారో వారిని బతికించే విద్య తెలిసినవాడు. కాబట్టి ఈ రాశికి ఈ రాశి వారికి రాహు అనుకూలం. ఇక ఈ తులారాశిలో రాహు నక్షత్రం కూడా ఉంది, స్వాతి. ఇక మృత సంజీవని విద్య అంటే ఎవరైతే చాలా నష్టపోతారో, జీవితంలో ఇంకెదగలేదు, ప్రాణం పోయే పరిస్థితి ఏర్పడుతుందో అలాంటి పరిస్థితిలో ఈ మృత సంజీవని విద్య అంటే మృత్యుంజయ మహామంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. అందుకొరకు ఇక్కడ శుక్రభగవాను యొక్క అనుకూలత రాహుగ్రహానికి కూడా ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుకేతులు తిరిగి కుంభరాశిలోను, రాహు కుంభరాశిలోకిను, కేతు సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఈ నెల పద్దెనిమిది మే నుంచి ప్రవేశించి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు పద్దెనిమిది నెలల పాటు ఈ రాశులలో సంచారం చేస్తారు వీళ్ళు రాహుకేతులు. అంటే సుమారుగా ఒకటిన్నర సంవత్సరం. ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలలు ఉంటారు కాబట్టి పన్నెండు రాశులకు కలిపి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ రాశిలో వీరి ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ రాహుకేతులు ఏ రాశిలో ఉంటే ఆ రాశి అధిపతి, ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి, ఏ గ్రహాలతో కలిసి ఉంటే ఆ గ్రహాల ఫలితో యొక్క ఫలితాలను ఇస్తూ ఉంటారు వాటికి బదులుగా వారికి బదులుగా. శనివత్ రాహు కుజవత్ కేతువు అనే సామెత మనకు ఉంది జ్యోతిశాస్త్రంలో. రాహుకేతువులు శనికుజుల ఫలితాలు ఇస్తారని అర్థం అన్నమాట. ఇక్కడ రాహుకు కుంభరాశి చాలా అనుకూలము, కేతువుకు సింహరాశి ప్రతికూలము. రాహు కలియుగానికి అధిపతి. ఈ మొబైల్ టెక్నాలజీ కానీ, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ కానీ అంతా ఈ కలియుగంలో ఇప్పుడు నడుస్తున్న అంతా మొబైల్ ప్రపంచమే, ఎలక్ట్రానిక్ ప్రపంచం అన్నమాట. దీనికి అంతటికీ కారణము మందులు, మెడిసిన్స్, వీటన్నిటికి కూడా కారకుడు రాహువే అవుతాడు.
ముఖ్యంగా ఈ రాహు దురాశాపరుడు, ఆశాపరుడు అనొచ్చు, కానీ దురాశాపరుడు కూడా అవుతాడు కొన్ని పాపగ్రహాల చేత కలవడం వల్ల. అడ్డదారుల్లో వెళ్ళాలనుకుంటాడు, షార్ట్కట్ మెథడ్లో డబ్బు సంపాదించాలనే ఆలోచన, డబ్బే కాదు ఏ పని చేయాలన్నా షార్ట్కట్ మెథడ్లోనే చేయాలనే ఆలోచనతో ఉండేవాడే రాహు. మాయా గ్రహం అన్నమాట, మాయా ఛాయాగ్రహం. కుజగ్రహం అనేది, కేతుగ్రహం అనేది నిరాశాపరుడు, ఎందుకంటే తల లేని వాడు. ఈ కేతుగ్రహము నిరాశాపరుడు, ఏకాంతంగా ఉండాలనుకుంటాడు, ఎవరితో కలవకూడదు అనే తత్వం ఉంటుంది. ఎందుకంటే అతనికి తల లేదు, ఆలోచన మెదడు లేకపోతే ఆలోచనలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే కదా. మనం ఆలోచించకుండా పనులు చేస్తే ఎలా తికమకపడతామో అలాగా తలలేని వాడి తలకాయ ఉందా అంటుంటాం మనం ఎవరికైనా ఏదన్నా అడ్డదిడ్డమైన పనులు చేసేటప్పుడు. కాబట్టి తల అంటే తల అని కాదు, అక్కడ మెదడు, ఆలోచన శక్తి అన్నమాట. తలలోనే ఆలోచన శక్తి ఉంటుంది కాబట్టి, మెదడు ఉంటుంది కాబట్టి ఆ ఆలోచన శక్తి లేని వాడే కేతు. కాబట్టి అతని ఆలోచనలంతా కూడా తికమకగానే ఉంటాయి. ఇక ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే జ్యోతిష్య శాస్త్రరీత్యా కేతు కుజ ఫలితాలు, రాహు శని ఫలితాలు ఇస్తాడని చెప్పాను కదా. శాస్త్రవచనం ప్రకారం ఏముందో చూస్తాం, ముందు పరిశీలిద్దాం. రాహుకేతులు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ఆరు ఏడు ఇంట రజితమూర్తులుగా అనుకూలంగా ఉన్నారు. ఈ ఆ తదుపరి ఇప్పుడు పద్దెనిమిది మే నుండి పంచమ స్థానమైన కుంభరాశిలోకి రాహు, పదకొండవ స్థానమైన సింహరాశిలోకి కేతువు రజితమూర్తులుగా ప్రవేశించి సంచారం చేస్తారు ఈ పద్దెనిమిది నెలలు. ఈ రాహు యొక్క శాస్త్ర ప్రకారం చెప్పింది ఏంటంటే పుత్రవైరం నృపాను నృపాన్ పూజ్యం కాలాత్రికమణ భోజనం సుసం వీక్ష్యం రుణానం పూజ్యం పంచమస పంచమసో యథాపడి. పంచమస్థానంలో రాహు సంచారం చేసే సమయంలో ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడంటే సంతానంతో విరోధములు, ప్రభు సన్మానము, వేళ అతిక్రమించి భుజించుట మొదలగు ఫలితములు ఇస్తాయి. సంతానంతో విరోధం అంటే మనం ఒకటి తలిస్తే పిల్లలు ఒకటి తలుస్తారనమాట. మనం తీసుకెళ్ళి వాళ్ళు కాలేజీలో చేర్పించాలనుకుంటారు, కానీ వాళ్ళేం ఆలోచిస్తారు, ఈ కాలేజీ కాదు ఇంకో కాలేజీలో చేరాలి, లేదా ఈ ఊళ్ళో చదవాలంటే ఈ ఊళ్ళో కాదు వేరే ఊళ్ళో చదవాలి, లేదా విదేశాల్లో చదవాలి, ఇంకా ఏదో ఈ కోర్స్ చేయాలంటే ఈ కోర్సు కాదు ఇంకో కోర్సు చేయాలి, ఇలాంటి ఆలోచనలు వస్తాయన్నమాట. ఆలోచన విధానంలో వ్యతిరేకత ఉంటుంది ఈ పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల. అలాగే ఇన్నోవేషన్స్, అవార్డ్స్ లభించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ఇవన్నీ అధికమైన శ్రమ చేయడం వల్ల కూడా, సమయానికి భోజనం చేయకపోవడం వల్ల కూడా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక పంచమ స్థానం అనగా సంతానాన్ని సూచిస్తుంది. క్రియేటివిటీని, బుద్ధిబలాన్ని, వేదాంతమును అంటే వేద వేదాంగాలు, విద్య, ప్రేమ వివాహాలు కూడా ప్రేమపక్షులకు వివాహాలు చేసుకోవడానికి ఈ సంవత్సరం చాలా మంచి అవకాశంగా లభిస్తుంది, కనిపిస్తుంది. వివేకంగా ఆలోచించడం, మంత్రశాస్త్రము, విద్య మొదలైన కారకత్వాలన్నీ కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఇవన్నీ కూడా పంచమస్థానానికి సంబంధించినవి అవుతాయి. మేధా సంపత్తి. ఇక కేతు సంచార ఫలాలు పరిస్తే గోవాజి గజ సంగారాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశ ఏకాదశౌగతో కేతుపడి హరి. రాహుకేతువులు ఏకాదశ స్థానమందు సంచారం చేసే సమయంలో పశులాభము, భోజన సౌఖ్యమును, నూతన వస్త్రప్రాప్తి, వస్తుప్రాప్తి, సుగంధ ద్రవ్యాల లాభం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా రాహుకేతువులే కాదు, పాపగ్రహాలు ఏవైనా శని, కుజ, రాహు, కేతు, రవి గ్రహాలు ఏవైనా కూడా ఉపచయ స్థానాలు అంటే మూడు ఆరు పదకొండు పది పదకొండు స్థానం మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచారం చేసేవాళ్ళు అధిక శుభఫలితాలు ఇస్తాయన్నమాట. పదకొండో స్థానం కారకత్వాలను పరిశీలిస్తే కే కోరికలు తీరడం, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, లాభాలు, జ్యేష్ఠ సోద సహోదరులు, సంపాదన, అలంకార ప్రీతి, మనం సంపాదించే సంపాదన ఎంత మిగులుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడం లాభస్థానం. ప్రీతి, వ్యవహార నైపుణ్యం, దురాశ, ఆయుర్దాయము, కళ్ళలో నైపుణ్యం మొదలగునవన్నీ కూడా ఈ పంచమ స్థానం వల్ల తెలుస్తుంది మనకు. ఇక ముందుగా రాహుగ్రహ జన్మరహస్యాన్ని తెలుసుకుందాం. అసలు రాహు ఎవరు, ఎందుకు ఇంత దురాశ ఉంది అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే, కశ్యప ప్రజాపతి గొప్ప తపస్వి. ఒకనాడ మహర్షి తపోదీక్షలో ఉండగా అతని భార్య అయిన సింహిక విపరీతమైన తమకం పట్టజాలక సంభోగ కేళిని కోరింది. అది అసుర సంధ్య వేళ వేళగాని వేళ ఇట్టి కోరిక తగదన్నాడు మహర్షి. సింహి వినిపించుకోలేదు. చివరికి ఆమె కోరిక తీర్చక తప్పలేదు ఆయనకు. కోరిక తీర్చి శప శపిస్తాడు ఆమెను. ఆ శాప కారణాన ఆమెకు పార్థివ నామ సంవత్సర భాద్రపద శుక్ల పూర్ణిమ నాడు పూర్వాభద్ర నక్షత్రంలో రాహు జన్మిస్తాడు. దాదాపు శని ఇచ్చే ఫలితాలు రాహు కూడా ఇస్తాడు. ఇక కేతు జన్మరహస్యాన్ని పరిశీలిస్తే బ్రహ్మకు తాను సృష్టిన సృష్టిస్తున్న అపారమైన జనసంఖ్య ఎలా తగ్గించాలా అనే యోచన వచ్చి మృత్యువు అనే కన్యను సృష్టిస్తాడట. ఎక్కువైన జనసంఖ్యను ఆమె పరం చేసుకోమన్నాడు. తన పుట్టుకకు ఇదా పరమార్థం అది ఆ కన్యక ఏడవగా ఆమె కన్నీటితో అనేక వ్యాధులు ఉద్భవించాయట. తెల్లని పొగరూపమున వాటి నుంచి కేతువు జనించాడట. కీలకనామ సంవత్సర మార్గశుక్ల మార్గశిర కృష్ణ అమావాస్య మంగళవారం రోజున మూలా నక్షత్రంలో కేతువు జన్మించాడు. బ్రహ్మ అజ్ఞాన అజ్ఞానవర్తి అయి బ్రహ్మ యొక్క అజ్ఞానవర్తి అయి కేతువు ధూమకేతువై సంచరించసాగాడు. ఇలా ఉండగా తల భాగం రాహుగాను మారినట్లే మొండెం భాగము పాము తల తగిలించి కేతువుగా నామకరణం చేశారు. ఇతడు కూడా విష్ణుభక్తుడే. గ్రహమండలంలో స్థానం సంపాదించిన కేతువు అంజలి ఘటిస్తూ ఉంటాడు ఆయనకు. కేతువు పత్ని పేరు చిత్రరేఖ. ఇది పురాణ కథ.
రాహు క్షీరసాగర మదనం అనంతరం అమృతపాన మహిమ వల్ల తల ముండం వేరు చేయబడినప్పటికీ బ్రతికి పాము శరీరంతో రూపొంది విష్ణువును ప్రార్థించి గ్రహమండలంలో స్థానం సంపాదించాడు. రాహు కేతువులు ఆనాటి నుంచి సూర్యచంద్రాదుల్ని గ్రహణం పేరిట పీడిస్తుంటారు. వీరు అమృతం తాగే సమయంలో వీరు తాగుతున్నారనే విషయాన్ని విష్ణుమూర్తికి తెలిపిన వారు సూర్యచంద్రులు కాబట్టి వారిని పీడించడం అనేది మన పురాణ గాథ. ఇక పూర్తి ఫలితాలకు పరిశీలిస్తే ఈ సంవత్సరం గురుగ్రహం భాగ్యస్థానంలో ఉంది. ఈ తులారాశి వారికి విద్యాస్థానమైన పంచమంపై రాహు దృష్టి, భాగ్యంపై భాగ్యంపై దృష్టి ఉండడం చేత విద్యార్థులు కొత్త టెక్నాలజీలపై దృష్టి పెట్టి డాక్టర్లు, పరిశోధకులు, సైంటిస్టులు నూతన అంశాలను పరిశోధన చేస్తారు. కొత్త కొత్త పరిష్కార విషయాలకు ఆవిష్కరిస్తారు. ఈ కుంభరాశిలో రాహు నక్షత్రమైన శతభిష నక్షత్రం కూడా ఉండడం చేత ముఖ్యంగా రాహు నక్షత్రం అనేది కొత్త టెక్నాలజీని తెలుపుతుంది. ఏ టెక్నాలజీతోనూ నూతన ఆవిష్కరణలు చేస్తారు. కొత్త టెక్నాలజీతో ముందుకు సా సాగుతారు. సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్లకు సంతాన యోగం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ పక్షులు ఎంత దూరంలో ఉన్నా కలిసే అవకాశం ఉంటుంది. ప్రేమించుకున్న వాళ్లకు కళ్యాణ ప్రాప్తి కూడా కలుగుతుంది. భాగ్యస్థానంలో ఉన్న గురువు పంచమ స్థానంలో ఉన్న రాహును చూడడం చేత బుధ, శుక్ర, శని గ్రహాలు ముగ్గురు ఆప్తమిత్రులు కావడం కాబట్టి వారి ఆలోచనలు, విధానాలు ఒకరికి ఒకరు సహాయకారిగా ఉంటాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ సహాయ సహకారాల్లో కానీ ఒకరి ఒకరి చేయి ఒకరు అందుకొని ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. కానీ రాహుగ్రహం పంచమ స్థానంలో ఉండడం చేత పెట్టుబడుల విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. రాహు దూకుడు మనిషి కాబట్టి సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఇక కేతు ఇచ్చే ఫలితాలు పరిశీలిస్తే పాపగ్రహాలు ఉపచాయ స్థానంలో యోగిస్తాయి కాబట్టి మీకు మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఏర్పడుతుంది. గురుబలం తోడైంది కాబట్టి పెట్టుబడులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కేతు ఆధ్యాత్మికత పెంపొందిస్తాడు. ప్రతి వ్యక్తి కూడా పంచభూతాల తత్వాన్ని మరవకూడదు. అవేమంటే నిజకృత్యాల్లో, మానవ సంబంధాలు, ఆరోగ్య విషయాల్లోనూ చేయాల్సిన యోగా, వ్యాయామం, నడక, జీవితానికి కావాల్సిన ధన సంపాదన, ఆధ్యాత్మికత, దైవభక్తి అనుకోండి. ఆ జీవితంలో వ్యక్తిత్వ వికాసం అనగా ఎదుగుదలకు కావలసిన ప్రాధాన్యత, వీటికి ప్రాథమిక ప్రాధాన్యత ఇవ్వాలి. లేకపోతే జీవితం ఎదుగుదల ఉండదు. లేకపోతే జీవితానికి అర్థం కూడా లేదు. మనం ప్రకృతికి ఒకటి ఇస్తే మనకు ప్రకృతి పది రకాల సహాయం చేస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంది. ఇబ్బందులు వచ్చినప్పుడు నెగిటివ్గా ఆలోచించకుండా ఆ ఇబ్బందులు ఎలా వచ్చాయి, ఎందువల్ల వచ్చాయి అని ప్రశాంతంగా ఆలోచిస్తే మన సమస్యకు పరిష్కారం లభిస్తుంది. లేదా ఆందోళనకు గురై అన్ని పనులు తలకిందులవుతాయి. వారికి సమయ ఇది ఎవరికి వారికి సంబంధించిన విషయాన్ని కూలంకుషంగా ప్రశాంతంగా ఆలోచించుకోవాలి. ఈ రాశి వారికి గురువు పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి మిథునరాశిలో రజతమూర్తిగా ప్రవేశం. గురుబలం వల్ల చాలా వరకు శుభఫలితాలే. ఎనిమిదవ ఇంట అష్ట అష్టమగురుడుగా లోహమూర్తిగా ఇబ్బందులు కలిగించాడు ఇంతకాలం. అష్టమగురు దోషం తొలగిపోయింది. తదుపరి తొమ్మిది భాగ్యస్థానంలో తులారాశికి మిత్రక్షేత్రంలో బుధ మిథున రాశిలో రజతమూర్తిగా సంచారం చేస్తున్నాడు. శుభఫలితాలు ఇస్తాడు ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి. అలాగే చాలా కాలం తర్వాత శనేశ్వరుడు కూడా అనుకూలించబోతున్నారు. ఉపచయ స్థానంలో పాపగ్రహాలు శుభఫలితాలు ఇస్తాయని చెప్పాను కదా. మూడు ఆరు పదకొండు స్థానాల్లో కూడా ఈ సంవత్సరం ఆరో స్థానంలో తులారాశికి ఆరో స్థానంలో శని సంచారం చాలా అనుకూలం ఫలితాలు ఇస్తాయి. అలాగే రాహు మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. దీర్ఘ సంచారక గ్రహంలో గురుశనులు పూర్తిగా అనుకూలంగా ఉండటం వలన ఈ సంవత్సరం రాజయోగ ప్రదంగా తులారాశి వారికి ఉన్నది. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ శుభ ఫలితాలే చాలా ఎక్కువగా ఉంటాయి. గురు దృష్టి రాహుపై ఉండడం అనేది చాలా మంచి అనుకూల స్థితిని కలగజేస్తుంది ఈ రాశి వారికి. కాబట్టి ఈ రాశి వారికి గురుగ్రహ దృష్టి రాహుపై ఉండడం చేత ఈ భాగ్యస్థానంలో సంచారం వల్ల మిత్రక్షేత్రం కూడా కావడం వల్ల ఈ రాశిగా దైవబలం బాగా ఉందని చెప్పవచ్చు. ధనము, సంపత్తు, కుటుంబము, పుత్రులకు కారకుడైన గురుడు భాగ్యస్థానంలో ఉండట తొమ్మిదవ స్థానం యోగకారక శుభ ఫలితాలు ఇస్తాడు. శని ఆరవ స్థానంలో ఉండటము చాలా విశేషప్రదము యోగ ఫలము. శత్రువులు అంతరిస్తా అంతరిస్తారు, వ్యవహారాలు జయిస్తాయి, కోర్టు కేసుల్లో వీరు గెలవగలుగుతారు. చాలా కాలంగా పెండింగ్ ఉన్న కోర్టు కేసుల నుంచి మీకు తులారాశి వారికి, తులా లగ్నం వారికి మంచి విజయం లభిస్తుంది. గతంలో సాధించలేని పనులు ఈ కాలంలో రెండింతలు ఫలిస్తాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారికైనా ఈ సంవత్సరం అద్భుతం. ఏ పని చేయాలన్నా కొంటే కొరివి అమ్మితే అడవిలా కాకుండా కొంటే సరసం అమ్మితే లాభంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా. ప్రారంభం నుండి రెండు లేదా మూడు మాసములు ఒడిదుడుకులు, ధననష్టము, గృహ సంబంధరీత్యా విపరీత ధన వ్యయము, రావాల్సిన సొమ్ముకు ఆటంకాలు, అపనిందలు వంటివి కలిగినా అవి జూన్ నుండి అంతరించి ఉభయక్షయం కలుగుతుంది. సాంఘికాభివృద్ధి, మనోవాంఛలు నెరవేరుతాయి. స్వశక్తి సామర్థ్యం చే పైకి రాగలుగుతారు. శత్రుత్వాలు వచ్చినా అణిచివేస్తారు. నూతన ఆలోచనలు పోకడల చే సంఘంలో గౌరవాదులు సిద్ధించుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు ఈ సంవత్సరం. ధనం కూడా తీర్థయాత్రల మీద దైవభక్తి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా ఖర్చు పెడతారు. గృహంలో శుభకార్యాలు కలిసి చేస్తారు. స్త్రీ పురుషులకు వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఎవరైతే వివాహం ప్రయత్నిస్తున్న కన్యలు కానీ యువకులు కానీ వారికి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. సంతానం కొరకు ప్రయత్నం సంతానం కలుగుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత, ఉంటుంది. గృహ జీవితం సుఖశాంతులతో గడిచిపోతుంది. అన్యోన్యమైన జీవితం గడిచిపోతుంది. కోర్టు వ్యవహారాలందు విజయం లభిస్తుంది. మీ ఎదుట నిలిచి ఎవరు మాట్లాడలేరు. అన్ని రంగాల్లోనూ శ్రమకు తగ్గ ఫలితం విశేషంగా ఫలితాలు పొందుతారు ఈ తులారాశి వారు. నూతన వాహన లాభము, గృహం లాంటి వస్తువు, నూతన గృహ స్థిరాస్తులను ఈ సంవత్సరం వీళ్ళు పొందుతారు. ఈ సంవత్సరం ఉద్యోగులకు అద్భుతంగా ఉంటుంది. బాధలు పటాపంచలైపోతాయి. శని అనుకూలము, ప్రమోషన్స్తో కూడా బదిలీలు ఉంటాయి. వీరికి కావాల్సిన ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు వస్తాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేయ వారికి పదోన్నతి, ఉద్యోగాల్లో చేంజ్ ఆఫ్ జాబ్ ఉంటుంది. పర్మనెంట్ కాని ఉద్యోగులకు ఖచ్చితంగా ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు గురు శని బలం వల్ల ఖచ్చితంగా ఉద్యోగాలు ఉద్యోగాలు పొందుతారు. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి అద్భుతమైన కాలమని చెప్పవచ్చు. శ్రమకు తగ్గ ఫలితం, గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరం ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధిస్తా సాధిస్తారు తప్పకుండా. రాహు ప్రభావం వల్ల మనశ్శాంతి ఉండదు. నిర్లక్ష్యం పనికిరాదు. ముఖ్యమైన డాక్యుమెంట్స్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. సంతానానికి లేక మీకు విదేశీ అవకాశాలు కలిగే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. అవివాహితులకు వివాహం, సంతానం కొరకు ప్రయత్నించే సంతాన ప్రాప్తి ఈ సంవత్సరం తప్పకుండా కలుగుతుంది. కళాకారులకు ఈ ఈ సంవత్సరం కీర్తికారకుడైన గురువు బలం ఉన్నందువల్ల మంచిగా వృద్ధిలోకి వస్తారు. అనుకున్న సాధించగలుగుతారు. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగా ఉంది కాబట్టి విద్యలో బాగా రాణిస్తారు. క్రీడాకారులకు అనేక విజయాలు, జాతీయ అవార్డులు, అంతర్జాతీయ స్థాన జట్లలో స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. ఈ సంవత్సరం స్త్రీలకు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు రుక్మిణి కళ్యాణం పారాయణ చేయండి. తప్పకుండా మీకు ఇంకా మంచిగా త్వరలో వివాహ కళ్యాణ గడియలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా చిన్న చిన్న అంతా చాలా సుఖవంతంగా గడిచిపోతుంది. ఇక చిత్తా నక్షత్ర జాతకు ఈ సంవత్సరం యోగకాలము, ఆర్థికాభివృద్ధి, ఉద్యోగ వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మనస్సు చంచలంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొంత చెడు సహవాసానికి దూరంగా ఉండడం ప్రయత్నించాలి. స్వాతి నక్షత్రం వారికి ఆకస్మిక లాభాలు ఉంటాయి. ప్రయాణాల్లో మెలకువలు అవసరం. విదేశీ మారక ద్రవ్యం లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు, క్రయక్రయాలు కలిసి వస్తాయి. విశాఖ నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం మంచి ఫలితాలు కనబడుతున్నవి. ఆర్థికంగా వృద్ధి, ఉద్యోగము, వృత్తి వ్యాపారాలయందు ఉన్నత స్థితి, శుభకార్యాలు, నూతన వస్తువులు, వస్త్ర వాహన గృహ ఆర్థిక లాభాలు కలుగుతాయి. సంతానాభివృద్ధి ఉంటుంది. ఇక ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే చేయవలసిన శాస్త్రం అధిక శుభఫలితాలు పొందాలంటే విష్ణుశాస్త్ర పారాయణ చేయండి. గురువు మిథునరాశిలో సంచారం చేయడం చేత బుధుడికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి బుధ శుక్రుడు శుక్రుడు తులారాశికి అధిపతి శుక్రుడు, లక్ష్మీదేవి అధిపతి అవుతాడు కాబట్టి విష్ణుశాస్త్ర పారాయణం లక్ష్మీ గాయత్రి కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ ప్రతిరోజు జప పారాయణం చేయండి. గణపతికి కొబ్బరి నూనెతో ఆరాధన చేయడం వల్ల మీకు నెలకు ఒక్కసారి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవడం వల్ల శని గురు రాహుల యొక్క అనుకూలత ఏర్పడుతుంది. దక్షిణామూర్తి పారాయణ చేయడం వల్ల ఇంకా అధిక శుభఫలితాలు లభిస్తాయి. విద్యార్థులు ముఖ్యంగా దక్షిణామూర్తి పారాయణ చేస్తే ప్రతిరోజు విద్యలో అధికంగా రాణిస్తారు.
ఓం నమ శివాయ పంచాక్షరి రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. అందరికీ ఆయురారోగ్యాలు సుఖసౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.